గత ఐదు సంవత్సరాల నుంచి పూర్తి స్థాయిలో వ్యవసాయంలో భాగంగా కేవలం వరిని మాత్రమే పండియడం జరుగుతుంది. ఈ వరిలో నేను ఎప్పటికప్పుడు నూతన పద్ధతిలో చిరుసంచుల దశలో ఉన్నటువంటి విత్తనాలను, మరి విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి విత్తనాలను, విడుదలకు విడుదలైనటువంటి విత్తనాలను ఎప్పటికప్పుడు నేను కొత్త విత్తనాలను ఎంచుకొని ఒక్కొక్క ఫీల్డ్లో నేను దాన్ని నాలుగు కేజీల నుంచి తీసుకొచ్చి ఐదు ఎకరాలు, పది ఎకరాలు మొత్తం ఈసారి ఈ రబీకి నేను మొత్తం ముప్పై ఐదు ఎకరాలు సాగు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ ఫీల్డ్ వచ్చేసి జేజీఎల్ జగిత్యాల వారిది two eight six three nine ఈ నెంబరు. ఇది నేను జగిత్యాల పరిశోధనశాల నుంచి తీసుకొచ్చి దీన్ని పెట్టడం జరిగింది. ఇది దొడ్డు రకం, నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉన్నటువంటి విత్తనం ఇది. దీనికి ఎలాంటి చీడపీడలు కూడా లేవు. ఈసారి ఏంటంటే మనకు రబీకి వచ్చేసి చాలా చీడపీడలు వచ్చినాయి. అందరి రైతులకు కూడా చాలా నష్టం జరిగింది. వరి ఈసారి ఏమాత్రం కూడా ఎదుగుదల లేకుండా చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ ఈ విత్తనం చూసుకుంటే ఎక్కడ కూడా మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏపుగా పెరిగి మంచి గొలుసు కట్టు పెట్టుకొని చూడండి, మంచి పైరు కూడా చాలా పచ్చగా ఏపుగా పెరిగి దాదాపు మూడు ఫీట్ల పైన వరకు పెరిగి మంచి నాణ్యతగా కనబడుతుంది చేను. నాకు అనిపిస్తుంది ఇది కనీసానికి తప్పనిసరిగా నాకు ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాలు ఒక ఎకరానికి వస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది నేను డిసెంబర్లో నారు పోసి జనవరిలో నాటు వేయడం జరిగింది. ఇరవై ఆరు రోజుల నాటు మాత్రం నేను వేశాను. కేవలం అంటే మాన్యువల్గానే లేబర్తోనే నాటు వేయడం జరిగింది. ఈ పద్ధతిలో ఏంటంటే డ్రమ్ సీడ్ కూడా కొంచెం పెట్టాను. కాకపోతే ఇది నాకెందుకో మళ్ళీ పెట్టాలనిపించేసి ఈ ఒక్క బిట్టు మాత్రం నేను ఐదు ఎకరాలు మొత్తం మనుషులతో వేపించాను నాటు. ఆ తర్వాత నాటు వేసే రోజు డిఏపి, పొటాష్, యూరియా ఒకసారి ఫర్టిలైజర్ ఇచ్చాను. మళ్ళీ ఇరవై రోజులకి నేను దాన్ని మళ్ళీ ఒకసారి మళ్ళీ యూరియాలో కలిపి గ్రాన్యువల్స్ కలిపి మళ్ళీ చల్లాను. ఆ తర్వాత ఒకసారి స్ప్రే చేశాను. మొత్తం మూడు సార్లు ఫర్టిలైజర్ ఇచ్చాను, రెండు సార్లు స్ప్రే చేశాను. మొన్న లాస్ట్ టైం కూడా కొంచెం టిల్ట్ కలిపేసి కొట్టడం జరిగింది. పైరు చూసే పైరు చూస్తే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా ఎలాంటి పెట్టుబడి కూడా ఇప్పుడు దానికి లేదు. కాబట్టి రైతు సోదరులకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మంచి విత్తనం దొడ్డు రకాలలో వచ్చేసి ఇది మనకు కనీసానికి ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాలు వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. రైతులు ధైర్యంగా పెట్టుకోవచ్చు మంచి విత్తనం. ఇది ఏంటంటే మనకు రబీకి వచ్చేసరికి వాటర్ అనేది చాలా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మనకు ఈ వర్షాకాలం కంటే రబీ రబీలో ఏంటంటే వాటర్ కొంచెం నాణ్యత తక్కువ ఉంటుంది. అంటే మనకి ఎప్పుడైనా కూడా బోర్లు బావుల కింద కూడా ఈసారి ఎస్ఆర్ఎస్పి కెనాల్ కూడా రాలేదు కాబట్టి మేము దీనికి వరుసతల్లాగా పెడుతున్నాం. అంటే వాటర్ కూడా బాగా సఫిషియెంట్గా కావాల్సినంత అవసరం కూడా ఏం లేదు. ఎందుకంటే మామూలుగా పెట్టినా కూడా మూడు రోజులకు రెండు రోజులకు ఒక తడి పెడుతున్నాము, అయినా కూడా ఇది ఇంత ఏపుగా పెరిగింది. కాబట్టి రైతులు దీన్ని వాటర్ ఏమన్నా తక్కువ ఉన్న ఏరియాలో కూడా దీన్ని సాగు చేసుకోవచ్చు. ఇది ఇంత హైట్ వచ్చినా కూడా ఏంటంటే ఎక్కడ కూడా మొన్న గాలి వచ్చింది, వర్షం వచ్చింది, ఎక్కడ కూడా ఫీల్డ్లో చిన్న ఒక కర్ర కూడా పడిపోలేదు. ఎందుకు అని అంటే దీనికి మొదలు బలం అనేది కొద్దిగా దృఢంగా ఉన్నది కాబట్టి ఏంటంటే ఇది పడిపోయే గాలికి కూడా పడిపోయే దానికి లక్షణాలు లేవు, కనబడతలేవు ఎక్కడ కూడా. ఎందుకంటే ఈసారి మొగి పురుగు బాగా అటాక్ చేసింది, కానీ దీనికి ఎక్కడ కూడా మొగి పురుగు కూడా దీనికి విత్తనానికి రాలేదు. చూడండి, ఎక్కడ కూడా తెల్ల గొలుసు అనేది కూడా ఎక్కడ కాలేదు. కాబట్టి మనకు వర్షానికైనా గాలికైనా కూడా తట్టుకొని దృఢంగా నిలబడి వరి ఈ విధంగా ఉందంటే మాత్రం చాలా గొప్పతనంగా ఉంది ఇది. ఇది చూడండి, నేను ఒక గంట తీసాను. ఇది మనకు వచ్చేసి ఈ మూడు ఫీట్ల హైట్లో కూడా చూడండి కాండం ఎంత దృఢంగా ఉన్నదంటే గొలుసు మొత్తం బయటికి వెళ్ళినా కూడా ఏంటంటే ఒక చొప్పలాగా దంటులాగా గట్టితనంతో కనబడుతుంది. ఈ యొక్క విత్తనానికి ఉన్న మంచి లక్షణాలు ఏంటంటే ఏ విత్తనమైనా కూడా ఏంటంటే కర్ర ఇంత దృఢంగా ఉండదు. దీనివల్ల ఏంటంటే మనకు గాలి వచ్చినా వర్షం వచ్చినా ఎలాంటి ప్రకృతికి తట్టుకునేటువంటి శక్తి ఈ విత్తనానికి ఉంది. చూడండి, దీనికి వేరు వ్యవస్థ కూడా చాలా దృఢంగా ఉంది. ఎందుకంటే వేరు అనేది వేరు వ్యవస్థ మంచిగా ఉన్నప్పుడే కర్రకు మంచి బలంగా ఉంటుంది. ఏంటంటే ఈ విత్తనం రబీకి ఖరీఫ్కి రెండింటికి అనుకూలమైన వంటి విత్తనం ఇది. ఖరీఫ్కి పెట్టుకోవచ్చు, రబీకి పెట్టుకోవచ్చు. నేను రబీకి కూడా పెట్టాను, ఖరీఫ్ కూడా పెట్టాను. ఈ రెండింటికి కూడా నేను టెస్ట్ చేసి చూస్తే ఇంచుమించు రెండు క్వింటాల అటు ఇటుతో సమానంగా మనకు దిగుబడి కూడా చాలా బాగా వచ్చింది. మనకేంటంటే ఇది వర్షాకాలానికి కొందరు అనుకుంటారు రైతులు ఏంటంటే రబీకి ఇంత బాగుంది కదా, వర్షాకాలం ఏంటంటే వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వరదలు వడగళ్ళు వర్షాలు కానీ బాగా వస్తాయని చెప్పి భయపడతా ఉంటారు. కానీ ఇది వర్షానికైనా గాలికైనా తట్టుకొని, ఎందుకంటే దీనికి ఉన్నటువంటి వేరు వ్యవస్థకు దీని యొక్క కాండం బలానికి చూస్తే మనకేంటంటే కింద దంటు చాలా అంటే చొప్పలాగా వచ్చింది, దంటు బలం చాలా ఎక్కువ ఉన్నది కాబట్టి మనం ఇట్లా విరిసినా కూడా విరగట్లేదు. కాబట్టి ఇది వర్షానికైనా కూడా తట్టుకునే వంటి విత్తనం ఇది. కాబట్టి ఏంటంటే మనకు వెయ్యి పది కంటే గింజ నాణ్యత మొత్తం వచ్చేసి మనకు చూడండి సేమ్ మనకు వెయ్యి పది లాగానే సేమ్ ఉంటుంది. ఎలాంటి కూడా తేడా అనేది మనకు కనిపించదు. మనకి ఎట్లా అంటే చూడండి, ఒకటి ఇప్పుడు నేను తీసాను వెయ్యి పది వెయ్యి పది ఎట్లుంటుందో మనకు సేమ్ అదే పద్ధతిలో గింజ కూడా పోలి దాన్ని పోలి గింజ నిండుగా చివరి వరకు కూడా మొత్తం పాలు పోసుకొని మనకు మంచి వెయిట్ కూడా ఏంటంటే మనకు బరువు కూడా చాలా బాగా వస్తుంది. దీనికి వచ్చేసి మనకు గొలుసు కట్టు మనకి ఇది ఎండు ఎండు అనేది బాగా బారు ఉంటుంది. బారు ఉండడం వల్ల మనకు చూడండి ఎండు బారు ఉండడం వల్ల ఒక్కొక్క గొలుసుకు వచ్చేసి మనకు కనీసానికి మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు గింజలు మంచిగా నిండుగా పాలు పోసుకొని మంచి బరువు నాణ్యతతో ఇది వస్తుంది కంపల్సరీగా. ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం మనకి ఏంటంటే ఒక పది పది శాతం బయటికి వస్తుంది గొలుసు అన్నప్పుడు టిల్ట్ కంపల్సరీగా టిల్ట్ కొట్టుకుంటే ఏంటంటే మనకు కాటుక కానీ నల్ల గొలుసు కానీ లేకపోతే గింజ ఆకుమచ్చ తెగుళ్ళు కానీ ఎలాంటి ఏం లేకుండా మంచి క్వాలిటీ అంటే మంచి మంచి నీట్గా వస్తుంది గొలుసు కూడా. చూడండి ఎంత బాగుందో.